Hello everyone, welcome to Suji's kitchen and vlogs. ఇది Sunday vlog అండి. ఇంకా సండే తొలిఏకాదశి కదా, అందుకని చెప్పేసి నేను ఇంకా సాటర్డే నైటే గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేసుకొని ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ ఇంకా లేచిన తర్వాత ఇంకా హీట్ వాటర్ అయితే పెట్టేసుకుని డైలీ హీట్ వాటర్ అయితే తాగుతాను. కొంచెం గోరువెచ్చటి నీళ్ళు తాగేస్తాను అనమాట. ఇంకా నెక్స్ట్ సగ్గు బియ్యం అది నానబెట్టేసాను పరమాన్నం చేయాలని చెప్పేసి. ఇంకా ఇత్తడి గిన్నె అయితే తీసానండి, కొత్తదనమాట. ఇది నాకు నా మ్యారేజ్ ఇప్పుడు అమ్మమ్మ నాకు పెట్టిందనమాట ఇత్తడి గిన్నె అనేది. ఇంకా ఈ రోజైతే నేను దాన్ని దాంట్లో పాలు పొంగిద్దామని చెప్పేసి కొత్తది కదా అని చెప్పేసి తీసాను అనమాట ఇత్తడి గిన్నె. ఇలాంటి పండుగలప్పుడు లేదంటే మనం ఎక్కడికైనా దేవుడి గుళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇలాంటి ఇత్తడి వాటిలలో వండుకుంటే మంచిదని అనేది అంటారు కదా, అందుకని చెప్పేసి ఇంకా నేను దాంట్లో ఈరోజు పాలు పొంగిద్దాం అనుకుంటున్నాను. ఇంకా దేవుడి సామాన్లు కూడా తోమేసుకున్నాను అనమాట. ఇంకా గంధం బొట్టు పెట్టేసి కుంకుమ బొట్టు పెట్టి ఇంకా పాలైతే పొంగిద్దామని చెప్పి స్టవ్ మీద అయితే పెట్టేసి పాలైతే పోస్తానండి. పరమాన్నం అయితే చేస్తున్నాను ఈరోజు నేను. ఇంకా టూ మంత్స్ అయిపోయింది పరమాన్నం చేయక, పండగలు ఏమీ లేవు కదా, శ్రీరామనవమికి చేశాను. మళ్ళీ ఇంక ఈరోజు మధ్య మధ్యలో సేమియా సగ్గుబియ్యం చేస్తున్నాను, కానీ పరమాన్నం చేయక టూ మంత్స్ అయిపోయింది. ఇంకా పాలైతే చక్కగా పొంగాయండి. పొంగితే మంచిది అంటారు కదా, పాలు పొంగాయి. ఇంకా నెక్స్ట్ సగ్గుబియ్యం బియ్యం వేసేసాను అనమాట. ఇంకా సిమ్లో పెట్టేసి నేను దేవుడి సామాన్లు అవి సర్దేసుకున్నాను. దేవుడికి పూలు అవి పెట్టి అలంకరించేసాను అనమాట. ఇంకా ఇది పక్క బెల్లం అవి తరిమేసుకొని పరమాన్నంలో వేసుకోవడానికి అని చెప్పేసి ఇంకా రెడీ చేస్తున్నాను అనమాట. ఇంకా సగ్గుబియ్యం అయితే ఉడుకుతుంది. ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇంకా పని చేసుకుంటున్నాను. చక్కగా ఉడికిపోయిందండి సగ్గుబియ్యం కూడా చూపిస్తున్నాను కదా, బియ్యం కూడా చక్కగా ఉడికాయి. నేను ఇంకా ఇందులో డ్రై ఫ్రూట్స్ కూడా ఏమి వేయలేదు, అయినా కూడా టేస్ట్ చాలా బాగుందండి. మనం అన్నీ వేసినప్పుడే టేస్ట్ ఒకలా ఉంటుంది, ఏమీ వేయకుండా వేసినప్పుడే టేస్ట్ ఒకలాగా ఉంటుంది. ఇంకా బెల్లం అయితే నేను కోరేసాను అనమాట. ఇంకా బెల్లం యాడ్ చేసి పరమాన్నం అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఇంకా తులసమ్మ దగ్గర అయితే దీపం పెట్టుకోవాలని చెప్పేసి కడిగేసి ముగ్గు అయితే పెట్టుకున్నాను. పసుపు కుంకుమ వేసేసాను అనమాట. నేను డైలీ ఇంక తులసమ్మ దగ్గర అయితే పండగలప్పుడు ఏదైనా శుక్రవారం పూట అలా పండగలప్పుడు శ్రావణ మాసంలో అయితే డైలీ పెడతాను దీపం, కార్తీక మాసంలో. ఇంకా మామూలు అప్పుడైతే ఇంకా రోజు దీపం పెట్టనండి. ఇంకేదైనా పండగలప్పుడు అయితే దీపం పెడతాను ఖచ్చితంగా. కానీ ముగ్గేస్తాను రోజు, ముగ్గేసుకొని అగరబత్తి పెట్టేసి ధూపం అయితే వేస్తాను అనమాట తులసమ్మకి. బయట దీపారాధన చేసిన తర్వాత ఇంకా ఇంట్లో దీపారాధన అనేది చేసుకుంటాను అనమాట. ఇంకా అందుకని తులసమ్మ దగ్గర అయితే దీపం పెట్టేసి ఇంకా ఇంట్లో పూజ చేసుకుందామని వచ్చేదండి. ప్రసాదాలు కూడా ఏమీ చేయలేదు ఎక్కువ, పేలాల పిండి ఒకటి పరమాన్నం ఒకటి చేశాను అనమాట. ఇంకా ఇంట్లో పూజ కూడా ఇంకా ఇలా చేసుకున్నానండి, చూపిస్తున్నాను కదా. ఇంకా పూలు అవి అలంకరించాను అనమాట. బయట నుండి తెప్పించాను పూలు, చామంతులు, గులాబీలు అవి ఇంకా అమ్మవారికి పెట్టేశాను అనమాట. ఇంకా నైవేద్యాలు కూడా పేలాల పిండి పరమాన్నం చేశాను చెప్పాను కదా, అది ఇంకా పెట్టానమాట. దీపారాధన కూడా ఇంకా మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని పూజ అయితే చేసుకున్నాను. ఇంకా కొబ్బరికాయ తీసుకొచ్చారు మా వారికి, కొబ్బరికాయ కూడా కొట్టేసుకున్నాను అనమాట. ఇంకా నైవేద్యాలు ఇంకా పెద్దగా ఏం చేయలేదండి. ఇంకా వరలక్ష్మి ఉంది కదా, ఆ రోజు చేసుకుందాం చెప్పేసి ఇంకేం చేయలేదన్నమాట. ఇంకా పూజ కూడా చాలా బాగా చేసుకున్నాను ఇంట్లోనే. ఇంక ఈరోజు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పేసి బయలుదేరుతున్నామండి. అంటే అక్కడ అంకమ్మ తల్లి అని ఉందనమాట మా ఇలవేలుపు. అమ్మ మొక్కుకుందంట, కొంచెం హెల్త్ బాగాలేదు అమ్మకి అంతకుముందు. ఇంకా అక్కడ మొక్కుకుంటేను ఇంకా మమ్మల్ని తీసుకెళ్తానని అందని చెప్పేసి ఇంకా అక్కడికి వెళ్ళాలని రెడీ అవుతున్నాను అనమాట. పేరాల పిండి చూపిస్తున్నాను కదండి, చాలా బాగుంది. ఫస్ట్ టైమే నేను చేశాను, చాలా బాగా వచ్చిందండి. చాలా హెల్త్ కూడా చాలా మంచిది. ఇది మొక్కజొన్న పేలాలతో చేశాను, జొన్నలు దొరకలేదు నాకు. ఇది మామూలు నిన్న తొలి ఏకాదశి రోజే కాదు, మామూలు అప్పుడు కూడా తింటే హెల్త్ బాగుంటుందండి, మంచిది. దీంతో లడ్డూలు కూడా చేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఇలా రెడీ అయిపోయాను అనమాట అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళడానికి. రెడీ అయ్యి అయితే వెళ్తున్నాం, స్టార్ట్ అయ్యామన్నమాట. ఇది నా ఫేవరెట్ టెంపుల్ అండి, ఆంజనేయ స్వామి టెంపుల్, మా ఊరు చివర ఉంటుందన్నమాట. ఇంకా స్టార్ట్ అయ్యాము అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళడానికి. అక్కడ అంకమ్మ అంకమ్మ తల్లి దగ్గర ప్రసాదాలు అవన్నీ చేసిన తర్వాత అంతా వీడియో అయితే షూట్ చేస్తాను మీకోసం అని చెప్పేసి ఖచ్చితంగా చూపిస్తాను. ఇదే అండి అమ్మమ్మ వాళ్ళ ఊరు అనమాట, కృష్ణా డిస్టిక్. పాత నాకు ఆ పేర్లు ఇష్టం, ఆ జిల్లా పేర్లు పాతవే. ఇప్పుడైతే ఎన్టీఆర్ డిస్టిక్ అనమాట, ఎన్టీఆర్ జిల్లా అమ్మమ్మ వాళ్ళది. ఇంకా చాలా చాలా రోజుల తర్వాత అయితే వెళ్తున్నాను అనమాట. ఇంకా ఈవినింగ్ వరకు అక్కడే ఉన్నాము. నేను అన్ని వ్లాగ్ వ్లాగ్ ఫుల్ వీడియో పెట్టాలని చెప్పేసి వ్లాగ్ తీసాను అనమాట, మీకు చూపించాలని చెప్పేసి. అప్పటి రోజులు, అప్పుడు ఉన్న ఇల్లు అవే బాగుండే కదండి. ఇప్పుడు అంతా బిల్డింగ్స్ అవి అయిపోయాయి. చూపిస్తుంది కనిపిస్తుంది కదా ట్యాంక్, అక్కడ మేము చాలా బాగా ఆడుకునే వాళ్ళము ఖాళీ టైంలో. చూపిస్తాను మీకు అది కూడా. ఇంక ఇటు వెళ్ళాలన్నమాట, లోపలికి వెళ్ళాలి. చాలా బాగుంటుందండి పచ్చగా. అది ఆంధ్ర డిస్ట్రిక్ట్, ఆంధ్ర జిల్లా కదా, ఆంధ్ర స్టేట్ కదా, చాలా బాగుంటుంది. అందులో అక్కడ ఉన్న జిల్లాలు ఇవేమో మామయ్య, చిన్న మామయ్య వాళ్ళ ఇల్లు అనమాట. ఇంక ఇక్కడికి అక్కడికి తిరుగుతూ బాగా ఈ ట్యాంక్ దగ్గర ఆడుకుని, అక్కడ ఇప్పుడు స్కూల్ ఉండేదండి ఇక్కడ, బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం అనమాట అక్కడ. ఇంకా అంకమ్మ తల్లి దగ్గరికి అయితే వచ్చేసాను ముందే, ఇంటికి వెళ్ళకుండా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి దాన్ని పెట్టుకొని వెళ్ళాను అనమాట. ఇంకా అమ్మ తీసుకొచ్చింది ఇవన్నీ, చీర అమ్మవారికి పెట్టడానికి చీర అవన్నీ, గాజులు, పసుపు కుంకుమ పెడతాం కదా, ఇంకా అవన్నీ అనమాట. ఇంకా మామయ్య వాళ్ళ పిల్లలు, అమ్మ, ఇంకా మా పాప, ఇంకా ఇలా అయితే అక్కడ మా మామయ్య వాళ్ళ అత్తయ్య అయితే ఇలా చేసింది అనమాట. పూజ చేసి దీపారాధన చేసి నిమ్మకాయలు తెచ్చింది అమ్మ ఇంటి దగ్గర. ఇంకా వాటితో అమ్మవారిని అయితే అలంకరించారనమాట. బాగా సత్యంకల్లా అమ్మవారండి అంకమ్మ తల్లి, మనం ఏది కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుస్తుంది అనమాట. మా మా సారి మాలేసుకున్నారు లాస్ట్ ఇయర్, అప్పుడు వేసుకున్నప్పుడు కూడా.